పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ మళ్ళీ 5 కొట్టేదాకా. రచయిత Sripada Subhramanya Sastri.
మళ్ళీ 5 కొట్టేదాకా. ఇదిగో ఇదిగో, ఏమండోయ్, ఇలా చూడండి, మెలకువ రాలేదు? మిమ్మల్నేనండి. లేవరు. ఇంకో మాట చూడండి, మీ గుట్టు మీ పెదిమలు బయటపెడుతున్నాయిలెండి బోస్. ఏం నవ్వుకుంటారండి లోపల్లోపల? ఉలిక్కిపడ్డారా పాపం? ఏమిటి అంటున్నావు? తెల్లవారింది, వెలుగు పొద్దే పొడిచిందండి. అబ్బా, ఎంత బండనిద్ర పడుతోంది ఈ మధ్య. రాత్రిళ్ళు చాలా శ్రమపడుతున్నారు కాదు మరి? ఒప్పుకున్నావా? మీరంత కష్టపడి నాటకం రాస్తూ ఉంటే రాస్తూ ఉంటే 11 గంటల దాకా కవిత్వం చేస్తూ కూచుంటున్నారు కనుక రాత్రంతా సరిగా నిద్రలేక తెల్లవారగట్ల చల్లగాలికి గాఢనిద్ర పట్టిపోతోంది. అయితే
అంచేత మెళుకువ రావడం లేదు.
రాకపోతే పెందలాడే లేవలేకపోతున్నారు. లేవలేకపోతే సడే, నేను లేపాను. నువ్వెంతసేపయింది లేచి? అప్పుడే నీళ్లు పోసుకోవడము, ముస్తీబు కావడము ఇప్పుడే అయింది. పొద్దెక్కిపోవడం వల్ల మిమ్మల్ని లేపుదామని. నువ్వు లేచినప్పుడే ఎందుకు లేపావు కాదు? తెల్లవారుజాములోనైనా కాస్త సుఖంగాని నిద్రపోకపోతే మీకు జబ్బు చెయ్యదు. నీకో? నాకేం, మీరు ఆఫీసుకు వెళ్ళాక 12 గంటల దాకా నేను పడుకుంటూనే ఉన్నాను కాదు? అలా చెప్పు మరి. అయినా నువ్వు చీకటి ఉందనగానే లేవడము, నేను పొద్దుపొడిచీదాకా పడుకోవడము, ఈ ఎగుడుదిగుడులేమీ బాగాలేవు రుక్కు. ఇంచక్కా ఉన్నాయి. అయితే నాకేం? నాకు మాత్రం ఏం? మరి లేవనియ్యి. మంచం దిగి ఊరుకున్నావేం? ఏం? లేవతియ్యి. బాగానే ఉంది. చేతులందిస్తే ఏమవుతుంది? అవ్వా, ఏం తప్పు మాట అన్నాను? ఎవరైనా వింటే. పోని మాట్లాడనులే. నా చేత కాదు బాబూ, అసలే చెడింది. ఏం గునుస్తారండి? మళ్ళీ పడుకుంటే పోనీ నాకేం? మొగం కడుక్కోవడానికి పెట్టు.
Sample complete. Ready to continue?